Hi guys, welcome back to my channel. ఈరోజు మనము కొబ్బరి అనేది ఎక్కువ ఇంట్లో ఉన్నప్పుడు వేస్ట్ చేసుకోకుండా ఆ కొబ్బరిని మనము ఇలా పౌడర్ని ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకుండా ఎన్ని దినాలైనా మనము స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. అలాగే మనము బయట కూడా కొనుక్కుంటూ ఉంటాం కదా షాపుల్లో కొబ్బరి పౌడర్ని. అలా బయట కొనుక్కోవడం కన్నా మనము అదే సేమ్ ప్రాసెస్ని మనము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కొబ్బరి పౌడర్ని చాలా దినాలు స్టోర్ కూడా చేసుకోవచ్చు. అలాగే మనము కొబ్బరి పాలతో ఈరోజు టీ కూడా ప్రిపేర్ చేయబోతున్నాం. కొబ్బరి పాలతో టీ అంటే ఇంకా చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. కొబ్బరి పాలతో టీ అనేది చాలా టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనము ఎలా స్టోర్ చేసుకోవాలి కొబ్బరి పౌడర్ని, ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ ఏంటి అనేసి చూసేద్దాం. చూడండి, నేనైతే ఇన్ని తీసుకుంటున్నా కొబ్బరిని. ఇవి మనము ఇప్పుడు పొట్టు తీసేద్దాం ఫస్ట్ అయితే. చూడండి, పొట్టు అయితే అంత తీసేసాను. ఇంత అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు నేను చేసే ప్రాసెస్కి ఇన్ని కొబ్బరిని చేసి చూపిస్తున్నా. ఇప్పుడు మనము ఈ కొబ్బరిలో ఉన్న దుమ్ము అంతా సో మనము వాష్ చేసుకునేసేయాలి. గలీజ్ అనేది ఉంటుంది కదా, దాన్ని వాష్ చేసుకునేద్దాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకునేసి ఇలా అయితే వాటర్లో వాష్ చేసుకునేసేయండి. నీట్గా గలీజ్ అనేది అంతా వెళ్ళిపోవాలి. ఇలా అంతా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కాటన్ క్లాత్ అనేది ఒకటి తీసుకునేసి తేమ అంతా బాగా తుడిచేసేయండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత చెప్పాను కదా, ఒక కాటన్ క్లాత్ అనేది తీసుకునేసి ఇలా మనము బాగా తేమంతా తుడిచేసుకునేసేయాలి. ఇలా అన్నిటికీ మనము ఇలానే వాష్ చేసుకునేసి అన్నీ మనము ఇలాగే కాటన్ క్లాత్తో తేమంతా తుడిచేసుకునేసేయాలి. చూసారు కదా, సో ఇలా అయితే మనము అంతా నీట్గా పొట్టు తీసేసి వాష్ చేసుకొని ఇలా అయితే తుడుచుకునేసి ఇలా అయితే ఒక ప్లేట్లోకి తీసుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేసి చూసేద్దాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అనేది తీసుకునేసేయండి. మిక్సీ జార్ తీసుకునేసి ఇలా సన్న సన్నగా అయితే మనము పీసులు పీసులుగా కట్ చేసుకొని వేసుకునేసేయాలి.
ఇలా అంతా సన్నసన్నగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మూత పెట్టేసి బాగా మనము గ్రైండ్ చేసుకునేసేయాలి. మూత పెట్టేసి చూడండి, ఇలా పీస్లు అనేది లేకుండా నున్నగా మనము గ్రైండ్ చేసుకునేసేయాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు నెక్స్ట్ ఒక గిన్నె తీసుకునేసి వీటిలో ఉన్న పాలని మనము సపరేట్ చేసుకునేసేయాలి. ఒక గిన్నె అయితే తీసుకునేసేయండి. ఒక గిన్నె తీసుకున్న తర్వాత ఇప్పుడు మీరు ఒక ఇలాంటిది ఒక వేలు అనేది తీసుకోండి. ఇలా వేలు తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరిని వేసేసేయండి. ఇలా వేసేసుకునేసిన తర్వాత ఇప్పుడు మనము గట్టిగా ప్రెస్ చేసుకుంటే దీంట్లో ఉన్న పాలు అనేది మనకి సపరేట్ అవుతాయి. ఇలా పట్టుకునేసి మనము గట్టిగా ఇలా అయితే ప్రెస్ చేసుకుంటే మనకి కొబ్బరి పాలు అనేది సపరేట్ అవుతాయి. చూసారు కదా, ఇలా అయితే పాలని మనము సపరేట్ చేసుకునేసేయాలి. ఇలా పాలంతా మనము సపరేట్ చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పౌడర్ని మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకునేద్దాం. సేమ్ అంతా ఇలాగే మనము గ్రైండ్ చేసుకునేసి ఇలా అయితే పాలని సపరేట్ చేసుకునేసి ఈ పౌడర్ని మనము సపరేట్గా చేసుకోవాలి. ఇలా అయితే ఒక ప్లేట్ తీసుకునేసి ఆ ప్లేట్లోకి ఇప్పుడు మనము ప్రెస్ చేసుకుని మిల్క్ అంతా బాగా ప్రెస్ చేసుకునేసి ఆ పౌడర్ని సపరేట్ చేసుకునేసేయాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మళ్ళీ ఏదైనా పీస్లు అనేది ఉంటే ఆ పీస్లను కూడా మీరు తీసుకునేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకునేసేయండి. సో ఇలా అంతా మీరు పీస్లు అనేది తీసుకునేసి ఇవి కూడా సపరేట్గా గ్రైండ్ చేసుకునేసేయండి. ఇలా అంతా మనము మిక్సీకి వేసుకునేసి పాలు అనేది సపరేట్ చేసుకునేసి ఇలా అయితే అంతా మనము పౌడర్ అనేది సపరేట్ చేసుకునేసేయాలి. ఇలా అంతా సపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఉండలు అనేది లేకుండా అంతా ఒకసారి మిక్స్ చేసుకునేసేయండి. ఇలా నేను చూపించిన క్వాంటిటీకి ఇంత అయితే పౌడర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. అంటే నేను చూపించాను కదా కొబ్బరి, ఆ కొబ్బరికి ఇంత క్వాంటిటీ పౌడర్ అయితే ప్రిపేర్ అయింది. ఇప్పుడు ఈ పౌడర్ని మనము ఒక 2 డేస్ లేదా ఒక 3 డేస్ వరకు బాగా ఎండ కాస్తుంటే ఒక 3 డేస్ లేదా 2 డేస్ వరకు ఎండ పెట్టుకునేసేయాలి. చూడండి, పాలు కూడా ఇన్నైతే మనకి ప్రిపేర్ అయ్యాయి. ఈ పాలని కూడా మనము ఇప్పుడు టీ ప్రిపేర్ చేసేద్దాం, వేస్ట్ చేయకుండా. ఇలా అయితే కొంచెం వాటర్ తీసుకోండి. కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలి అన్నప్పుడు కొంచెం కొంచెం అనేది వాటర్ తీసుకోండి, ఎక్కువ కూడా తీసుకోవద్దు. ఇలా మిల్క్ని ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గిన్నె పెట్టేసి వాటర్ కొన్ని తీసుకుంటున్నా. ఇప్పుడు నేను టీ ప్రిపేర్ చేయబోతున్నా, మసాలా టీని. ఒక చెక్క అలాగే లవంగి ఒక 4, అలాగే యాలక్కి ఒక 4 అయితే జుచ్చుకొని వేసుకునేసి అల్లం కూడా కొంచెం జుచ్చుకునేసి వేసుకునేసేయండి.
ఇలా అంతా వేసేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసి కొద్దిసేపు ఒక 10 సెకండ్స్ అలా మరిగిన తర్వాత మనము టీ పౌడర్ని కూడా యాడ్ చేసుకునేసేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే నేను టీ పౌడర్ని వేస్తున్నా. టీ పౌడర్ని వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి ఒక 1 మినిట్ దాకా టీ పౌడర్ని మనం ఉడికించుకునేద్దాం. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసి ఒక 1 మినిట్ మనము ఇలా టీ పౌడర్ని ఉడికించుకున్న తర్వాత ఇందులోకి మనము పాలు అనేది, కొబ్బరి పాలు అనేది వేసుకునేసేయాలి. పాలు వేసుకున్న తర్వాత పాలు అనేది అలా ఉబ్బుతున్నప్పుడే మనము దించేసుకునేసేయాలి, లేదంటే మనకి పగిలిపోతాయి, టీ అనేది మనకి ప్రిపేర్ అవ్వదు. సో ఇలా పాలు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసి మనము ఒక ఎంత కావాలో అంత మీకు క్వాంటిటీ బట్టి షుగర్ అనేది తీసుకోండి. నేను ఒక 3 టేబుల్ స్పూన్ దాకా షుగర్ అనేది వేస్తున్నా. షుగర్ వేసేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసి మనకి అలా పొంగు వచ్చినప్పుడే మనము దించుకునేసేయాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి పొంగు అనేది వస్తుంది. ఇప్పుడు మనము దించుకునేసి సో టీ అనేది మనకి ప్రిపేర్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనము టీని ఒక గ్లాస్లోకి అయితే వేసుకునేద్దాం. ఎక్కువ సేపు అయితే పెట్టకండి, అలా పొంగు వచ్చినప్పుడే మీరు దించేసుకునేసేయాలి, లేదంటే పాలు అనేది పగిలిపోతుంది, మనకి టీ అనేది రెడీ అవ్వదు. ఇంతే సింపుల్గా మనకి టీ కూడా ఇలా అయితే ప్రిపేర్ చేసుకునేయచ్చు కొబ్బరి పాలతో. ఇంకా చూసారు కదా గైస్, సో సింపుల్గా మనము కొబ్బరి పాలతో టీ అయితే ఇలా ప్రిపేర్ చేసుకునేద్దాం. ఫైనల్గా మనము టేస్ట్ అయితే చేద్దాం ఎలా కొబ్బరి పాలతో టీ అనేది ప్రిపేర్ అయింది అనేసి. వావ్, రియల్లీ నిజంగా చెప్తున్నా చాలా బాగుంది కొబ్బరి పాలతో టీ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. టేస్ట్ కూడా కొంచెం మనకి డిఫరెంట్ అనిపిస్తుంది. ఇంకా చూసారు కదా, మనము సింపుల్గా ఇలా కొబ్బరి పాలతో టీ అయితే ప్రిపేర్ చేసాం. అలాగే మనము పౌడర్ని కూడా ప్రిపేర్ చేసుకున్నాం కదా. సో మనము కొద్దిసేపు అయితే ఎండ పెట్టుకున్నాం. ఇప్పుడైతే నేను చూపిస్తా ఆ కొబ్బరి పౌడర్ని. చూడండి, నేనైతే ఈ కొబ్బరి పౌడర్ని ఒక 3 అవర్స్ అయితే పెట్టినా. ఒక 3 అవర్స్కి చూడండి ఎంత మాత్రం డ్రై అనేది అయ్యింది కొబ్బరి పౌడర్. ఇలా మీరు ఒక 3 డేస్ అనేది పెట్టుకునేస్తే మనకి బాగా కొబ్బరి పౌడర్ అనేది డ్రై అయిపోతుంది. ఇలా డ్రై చేసుకున్న ఈ పౌడర్ని మనము స్టోర్ చేసుకునేసి ఎన్ని దినాలైనా మనము పెట్టుకునేయచ్చు. ఇప్పుడు మనము ఒక బౌల్లోకి అయితే మనము స్టోర్ చేసుకునేద్దాం. నేను మీకు చూపించడానికి చెప్తున్నా అంతే. ఒక 2 డేస్ 3 డేస్ అయినా మీరు ఎండ పెట్టుకోండి, లేదంటే ముగ్గిపోతుంది. ఇలా అయితే ఒక బౌల్లోకి మనము స్టోర్ చేసుకునేసి ఎన్ని దినాలైనా మనము యూస్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ క్వాంటిటీ మనకి కనీసం ఒక 2 మంత్స్ అయినా మనకి యూస్ అవుతుంది తప్పకుండా. ఇలా ఈజీగా మనము ఇంట్లోనే పౌడర్ని ప్రిపేర్ చేసుకునేయచ్చు. మనము బయట అంగళ్ళలో కొనుక్కోవడం కన్నా ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది కదా. సో మనకి చాలా డేస్ కూడా మనకి యూస్ అవుతుంది, అలాగే ముగ్గిపోకుండా కూడా ఉంటుంది చాలా దినాలు అనేది.
ఇంకా ఇది గైస్ ఈరోజు ఇలా అయితే స్టోర్ చేసుకునేసి పెట్టుకునేసేయండి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా మీరు కామెంట్ చేయాలి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం.